స్పోర్ట్స్ క్రీడలు అనేవి చాలా వరకు మీరు చదువుకునే రోజుల్లో మా మీ చదువుకునే జిల్లా పది స్కూల్లోనే గండవరంలో అప్పుడు టీ మామూలు కన్నా కూడా పీఠులు అంటే మాకు బాగా ప్రేమ ఉండేది రాను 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 బాగా తగ్గిపోయింది తగ్గిపోవడానికి కారణం కూడా మా కార్పొరేట్ స్కూల్ శిక్షణలే ఇప్పుడు మేము కూడా రివర్స్ అయినాం ఓవరాల్ డెవలప్మెంట్ లేదే పిల్లలకి హెల్త్ యాంగిల్లో అన్ని యాంగిల్స్లో చదువు ఒక్కటే కాదు ఓవరాల్ డెవలప్మెంట్ ఉండాలా అనే ఉద్దేశంతో క్రీడల్ని పెంపొందిస్తున్నాం గ్రౌండ్స్ లేని ఇప్పుడు స్కూల్స్ కూడా ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయడం ఒక మంచి స్ఫూర్తితో మా గిరి దీన్ని ముప్పై ఎనిమిది ఏళ్ల క్రితమే నందమూరి తారక రామారావు ప్రపంచంలోనే ఎనభై రెండులో పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి గవర్నమెంట్ని చేజెక్కించుకొని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆ డేట్ని గుర్తుపెట్టుకొని మా గిరిబాబు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసిన దానికి ముఖ్యంగా ముందుకొరకుంటే మండల ప్రజలకి ఇక్కడ విద్యార్థులకి ఈ పల్లెపాలెం విలేజ్ గ్రామస్తులకి అందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముప్పై రెండు నుంచి దీన్ని కంటిన్యూస్గా జిల్లా స్థాయిలో స్టార్ట్ చేసి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పెంచి సౌత్ ఇండియా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడాను చాలా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దీనింత బాగా డెవలప్ చేసిన గ్రామస్తులకి గిరికి అందరికి కూడాను నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంతేకాదు ఏ ఒక ట్రస్ట్ ఒక అభిమానిగా ఉండి ఒక ట్రస్ట్ని స్థాపించి అభిమానం అంటే ఎట్లుంటుంది అనేది ఏ సినిమాలో నేను కృష్ణాకాంక్షలు ఉండేవాళ్ళప్పట్లో మా గిరి అని డ్యాన్స్లో ఉండేవాడు ఏ ఆ పిచ్చి వేరు ఇప్పుడు ఆ పిచ్చి ఉండే ఉండాలని తెలియదు కానీ ఆ విధంగా ఇప్పటికీ దాన్ని కంటిన్యూ చేస్తున్న మా గిరికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దీంట్లో పా పార్టిసిపేట్ చేసిన చెన్నై కర్ణాటక నుంచి అందరి నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసే టీమ్స్ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను దాంట్లో ముఖ్యంగా ఈరోజు విన్నర్స్ గా వచ్చిన ఎన్ఎస్ఆర్ క్రికెట్